నమస్తే, welcome to AV news. Warangal జిల్లా రాయపర్తి మండలం మైలారం గ్రామంలో గౌడ సంఘం కోరిక మేరకు SRR ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బహుజన వీరుడు, బహుజన చక్రవర్తి, బహుజన నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఆవిష్కరించిన SRR foundation chairman, BRS party జిల్లా నాయకులు పరుపటి శ్రీనివాస్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ తెలంగాణలో రాజ్యాధికారాన్ని దక్కించుకున్న తొలి కల్లుగీత కార్మికుడు, బహుజనుల ఏకమై పోరాడితే రాజ్యాధికారం సాధించవచ్చునని నిరూపించిన గొప్ప సామాజిక విప్లవకారుడు సర్దార్ సర్వాయి పాపన్న. ఊరు కొడితేనేమి ఫలం, పల్లె కొడితేనేమి ఫలం, కొడితే గోల్కొండనే కొట్టాలి అని 17వ శతాబ్దంలోనే దక్కన్ గడ్డపై మొదటిసారిగా బహుజన రాజ్యాన్ని స్థాపించిన తొలి బహుజన పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న. ఒక సాధారణ కులంలో జన్మించి ఆనాటి సామాజిక వ్యవస్థలోనున్న ఆధిపత్య కులాల అధికారాన్ని, బానిసత్వాన్ని ధిక్కరించి దళిత బహుజనులను రాజ్యాధికారం వైపు నడిపిన తొలి బహుజన రాజు అని మాట్లాడారు.
అని చెప్పిండ్రు. అది ఎంత చెప్పినా ఆయన చరిత్ర మరవలేంది. ఆయన చిన్నప్పుడే వాళ్ళ నాన్న చనిపోయిండు. నేను కూడా ఒక 2 నిమిషాలు చెప్తా పాపన్న గురించి. చిన్నప్పుడే వాళ్ళ నాన్న చనిపోతే వాళ్ళ అమ్మ ఏం చేసింది, బిడ్డ మనం బతకాలంటే మనం కళ్ళు గీసుకోవాలి అని చెప్పేసి ఆయనను ముందుకు నడిపించింది. ముందుకు నడిపించినా కానీ ఆయన కళ్ళు గీసుకుంటా కూడా ఒక పోరాట యోధుడు. ఆయన ఒక గెరిలా సైన్యంలాగా ఒక 12 మంది స్నేహితులతో కలిసి ఒక 12,000 మందితోని ఒక గెరిలా సైన్యం చేసుకొని మనకు వరంగల్ కోట మీద దాడి చేసి, ఆనించి భువనగిరి కోట మీద, ఆనించి గోల్కొండ నవాబ్ కోట మీద మొఘలు సామ్రాజ్యాన్ని గడగడలాడించిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే సర్వాయి పాపన్న గౌడు. ఆ నుంచి తర్వాత ఆయన ఒక గౌడ సంఘానికే కాదు, బహుజనులు అందరికీ ఆరాధ్య దైవం ఆయన. వీళ్ళందరికీ ఎప్పుడు నా ప్రజలకు ఏమన్నా చేయాలి, ఏమన్నా చేయాలన్న ఒక ఆశయంతో ఆయన జగిత్యాల వెళ్ళి, జగిత్యాల కూడా ఆయన ఒక దొంగతనం కేసులో కూడా అరెస్ట్ కావడం జరిగింది. అయినా కానీ ఆయన ఏం ముట్టుకోలేదు. ఆ ప్రజల కష్టాలు చూడలేక అప్పుడు ఏది మొఘల్ సామ్రాజ్యంలో ఉన్న ఔరంగజేబు లాంటి వాళ్ళు బాగా వాళ్ళని చిత్రహింసలు పెడుతుంటే వాళ్ళ శిస్తు కట్టలేని పరిస్థితుల వాళ్ళకు సాయం చేయాలన్న, గ్రామ ప్రజలకు సాయం చేయాలన్న సదుద్దేశంతో ఆయన ఆ దొంగలిచ్చిన సొమ్ము కూడా అందరికి పంచడం జరిగింది. తర్వాత ఆయన ఒక యోధుడు అని చెప్పడానికి ఎక్కడైతే జగత్యాల స్టేషన్లో ఉన్నాడో అక్కడనే ఆ ఖైదీలను అందరినీ ఒక సైన్యంలాగా తయారు చేసి ఒక గెరిలా సైన్యం చేసుకొని 12,000 మందితోని ఇట్లా ఉంటుంది మన తెలంగాణ బిడ్డ పౌరుషం అని, గౌడ పౌరుషం అని చెప్పేసి వాళ్ళకు రుచి చూపెట్టిండు. ఆ నుంచి వాళ్ళను పరిగెత్తించి పరిగెత్తించి పరిగెత్తించి.